తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. Suman Tv ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశుల్లో నవనాయకులు ఎలా ఉన్నారు, ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నారు, వాటి ప్రభావం మనపై ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించుకోవాలి, ఈ అంశాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మకర రాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది, గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళకి?
క్రోధినామ సంవత్సరం పేరులోనే ఉంది, క్రోధము అంటే కోపము వెలిబుచ్చుట, కోపాన్ని ప్రదర్శించుట. గడిచినటువంటి శ్రీ శోభకృతనామ సంవత్సరం, శ్రీ శుభకృతనామ సంవత్సరం 2 సంవత్సరాల్లో కరోనా కష్టాల నుంచి బయటపడినటువంటి మానవులు ఈ క్రోధినామ సంవత్సరంలో కొంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. కారణం ఏంటంటే పాలించే పాలకులు మంచివాళ్ళైతే ప్రజలు సంతోషంగా ఉంటారు, పాలించే పాలకులు చెడ్డవాళ్ళైతే ప్రజలు ఇక్కట్లు కష్టాలు తప్పవని చెప్పవచ్చు. దీనికి అనుగుణంగానే ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని, రెండు కూడా పాపగ్రహాలే, రెండు కూడా బద్ధశత్రువులే. కాబట్టి పాలకులకి ప్రజలకి మధ్య కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేవి ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. ప్రపంచంలో చాలా దేశాలలో ప్రజలు పాలకులపైన ఆగ్రహ జ్వాలలు, నిరసనలు వ్యక్తపరిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. సాధారణంగా కుజుడు న్యాయానికి ప్రతీక, అలాగే శని భగవానుడు నిష్పక్షపాతానికి, నిజాయితీకి ప్రతీక. కాబట్టి న్యాయ సంబంధమైనటువంటి తీర్పుల విషయంలో కావచ్చు, సవరణలు చేసినటువంటి చట్టాల వల్ల అమలు చేసేటువంటి విషయంలో కావచ్చు, న్యాయమూర్తులకి అలాగే పాలకులకి మధ్య కొంత పరస్పరమైనటువంటి విరుద్ధాలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ప్రజల యొక్క నిరసన ఎక్కువగా ఉన్నప్పటికీ భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. ఇది ప్రజల కోసమే ఈ యొక్క చట్టాలు అనేటువంటివి సవరణలు చేయడం జరిగిందని చెప్పి తెలుసుకున్నటువంటి ప్రజలు పాలకుల యొక్క అభిప్రాయానికి ఏకీభవించి నిరసనలు సమాప్తి చేస్తారు. ఇక మకర రాశి వారికి గమనించుకున్నట్టయితే ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. అంటే ఆదాయం 14, వ్యయం 14 అన్నప్పుడు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే 1,00,000 రూపాయలు సంపాదించారనుకోండి, 1,00,000 రూపాయలు కూడా ఖర్చు అయిపోతాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సంపాదనకి తగ్గట్టుగా సమానంగా ఖర్చు కాకుండా ఖర్చును ఎంత తగ్గించుకొని భవిష్యత్తులో సేవ్ చేసుకోగలుగుతామని చెప్పి మనకు ఈ యొక్క పట్టిక ద్వారా తెలియజేస్తుంది. కాబట్టి సేవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అతి అనవసరమైనటువంటి ఖర్చుల్ని తగ్గించుకొని ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారు. రాజ్యపూజ్యం 3, అవమానం 1 అన్నప్పుడు మీరు చేసేటువంటి ప్రతి పనిని మీ యొక్క అభివృద్ధిని కోరుకొని మీ వెన్ను తట్టి ప్రోత్సహించే వాళ్ళు, మీ మంచిని కోరుకునే వాళ్ళు మీ చుట్టుపక్కల ముగ్గురు ముగ్గురు ఉంటే మీకు ఇబ్బంది పెట్టేటువంటి విధంగా మీ వెనకాల గోతులు తవ్వేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు. కాబట్టి ఆ ఒకళ్ళని కూడా మీరు కనిపెట్టి దానికి అనుగుణంగా మీ యొక్క పనులు చూసుకోండి అయ్యా అని చెప్పి ఈ రాజ్యపూజ్యం అవమానం ద్వారా మనకు తెలియచేయడం జరుగుతుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారికి కుటుంబ స్థానంలో శని సంచారం, తృతీయంలో రాహువు, అలాగే పంచమ స్థానంలో గురువు, సప్తమంలో కుజస్తంభనం అనేటువంటిది 21 అక్టోబర్ 24 నుంచి 21 జనవరి 2025 వరకు ఈ యొక్క కుజస్తంభనం ఏర్పడుతుంది. ఇక నవమ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. గమనించుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారికి కొంత విభిన్నకరమైనటువంటి పరిస్థితులు అనేటువంటివి ఎదురవుతాయని చెప్పవచ్చు. కారణం ఏంటంటే ఈ యొక్క కుజస్తంభనం జరగనంత వరకు అనగా అక్టోబర్ 21వ తారీఖు లోపల ఈ యొక్క మకర రాశి వారికి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ అక్టోబర్ 21 తర్వాత కుజుడు స్తంభించి రాశిని వీక్షించడం, అలాగే రాశినాథుడిని వీక్షించడం, ఈ కారణం చేత మకర రాశికి ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క మకర రాశికి కుజుడు రాశ్యాధిపతి అయినటువంటి శని కుజుడికి శత్రువు అయినప్పటికీ ఈ యొక్క మకర రాశిలోనే కుజుడు ఉచ్చస్థితిని పొంది ఉంటాడు. కాబట్టి అనూహ్యముగా జాతకంలో జన్మించినటువంటి లగ్న ప్రభావాన్ని అనుసరించి యొక్క మకర రాశిలో జన్మించినటువంటి కొంతమందికి స్త్రీ పురుషులకి అనూహ్యంగా అక్టోబర్ తర్వాత కూడా అభివృద్ధి చాలా కనబడుతుంది. కొన్ని జాతకాలకి అక్టోబర్ తర్వాత కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. ఏ విధమైనటువంటి లగ్నంలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క కుజుడు మకర రాశికి ప్రత్యేకించి యొక్క ద్వాదశ రాశిలో ప్రత్యేకించి మకర రాశి వారికి యోగాన్ని కలగచేస్తాడు అని అంటే, అలాగే గురుపాలిత లగ్నాలైనటువంటి మీన, మేష, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనస్సు ఈ లగ్నాలలో జన్మించి మకర రాశిలో పుట్టినటువంటి వాళ్ళకైతే అక్టోబర్ తర్వాత చాలా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఎవరైతే శనిపాలిత లగ్నాల్లో జన్మించినటువంటి వారు అనగా వృషభ మిథున, సింహ, వృషభ మిథున, కన్యా, తుల, మకర, కుంభ లగ్నాలలో జన్మించి అటువంటి జన్మించినటువంటి వారికి మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క కుజుడు అవయోగాన్ని కలగచేస్తాడు. కాబట్టి లగ్నాన్ని అనుసరించి కాస్త ప్రత్యేకంగా ఈ యొక్క మకర రాశి వారికి కొంతమందికి మంచి, కొంతమందికి చెడు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే కుటుంబ శని ప్రభావం చేత కుటుంబంలో ఎన్ని కలతలు ఉన్నప్పటికీ కూడా అక్టోబర్ లోపల కొన్ని సమస్యలన్నీ కూడా పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. తృతీయ రాహు ప్రభావం చాలా చెప్పాలంటే పరాక్రమాన్ని ప్రదర్శించాల్సినటువంటి పరిస్థితి, మీ యొక్క తెలివితేటలకి పదును పెట్టాల్సినటువంటి పరిస్థితి కొన్ని సందర్భాల్లో ఎదురవుతాయని చెప్పవచ్చు. మీకు తెలిసిన వారు మీకు మీ యొక్క కార్యక్రమాల్లో మీకు యొక్క పరిచయస్తులు, సోదర సోదరుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయని చెప్పవచ్చు. ఇక రాశినాథుడికి పంచమ స్థానంలో గురు సంచారం జరుగుతున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోయి సత్సంతానాన్ని పొందేటువంటి అవకాశం ఈ యొక్క రాశి వాళ్ళకి ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు చేసేటువంటి ప్రతి పని ఆలోచన కూడా మీరు ప్రణాళికాబద్ధంగా రూపొందించుకున్నట్లయితే ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత అన్ని పనులు కూడాను విజయ బాటలో నడిపించుకుంటారని చెప్పవచ్చు. అయితే కాస్త అతిబద్ధకం ఏర్పడేటువంటి అవకాశాలు కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది. ఇక కేతువు నవమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ యొక్క మకర రాశి వారికి కొన్ని విపత్కర పరిస్థితులు అనూహ్యంగా మీద పడేటువంటి అనగా చెప్ప పెట్టకుండా కొన్ని సమస్యలు వచ్చి పడతాయి. తద్వారా మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు అనుకూలంగా తీర్పు రాదని చెప్పవచ్చు. అలాగే ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి వారసత్వ పంపకాలు కావచ్చు, లేకపోతే తాత ముత్తాతలకు సంబంధించినటువంటి ఆస్తి వ్యవహారాలు కావచ్చు, ఒక కొలిక్కి రాకుండా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కానీ అక్టోబర్ తర్వాత కుజుని యొక్క వీక్షణ రాశి మీద ఉండడం, ఈ కారణం చేత దిగ్బలం చెందినటువంటి కుజుడు స్తంభించిపోవడం కారణం చేత కొంత యోగకారకమైనటువంటి పరిస్థితిని పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి రెస్టారెంట్ రంగము, విద్యారంగము, బంగారం వెండి వ్యాపారస్తులు, హోల్సేల్ రంగము, అలాగే బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ మరియు FMCG రంగంలో ఉన్నటువంటి వారికి నిరాశ అయితే ఏమీ ఉండదు, ఆశాజనకమైనటువంటి ఫలితాలు అనేటువంటి వస్తాయని చెప్పవచ్చు. అయితే మకర రాశిలో జన్మించినటువంటి రైతులకి ప్రథమార్థం అనగా అక్టోబర్ లోపల వేసుకునేటువంటి పంటలు అధిక దిగుబడి వస్తుంది. అక్టోబర్ తర్వాత చేసేటువంటి పంటలు కమర్షియల్ పంటలుగా ఉన్నట్లయితే మంచి జరుగుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క సంవత్సరం అంతా కూడాను ఆశాజనకంగా ఉంటుంది. చేసినటువంటి ప్రతి ప్రాజెక్టు కూడాను పూర్తి సకాలంలో పూర్తి చేసుకుని లాభాల వాటిలో పయనిస్తారని చెప్పవచ్చు. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి కళారంగంలో ఉన్నటువంటి వారు సినిమా రంగం, నాటక రంగం, అలాగే టీవీ సంబంధించినటువంటి రంగాల్లో, అలాగే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కొంత గురుబలం తక్కువగా ఉన్నటువంటి చేత ఎన్ని ప్రాజెక్టులు ఒప్పుకున్నా వాటికి తగ్గ సరిపడా మీరు ఆశించిన మేర ధనాన్ని మీరు పొందలేకపోతారని చెప్పవచ్చు. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి చక్కటి విద్య అనేటువంటిది ఉంటుంది. కాకపోతే బద్ధకము, జ్ఞాపక శక్తి తక్కువగా ఉండడం చేత మంచి ఫలితాలను, మెరుగైనటువంటి ఫలితాలను పొందలేకపోతారు. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా 21 అక్టోబర్ నుంచి అనుకూలము సమయం లేని కారణం చేత ఇబ్బందికర పరిస్థితులు ఈ మకర రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అక్టోబర్ లోపల రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అక్టోబర్ లోపల విజయాన్ని పొంది దానికి తదనుగుణంగా మీరు గనక ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే మీకు మంచిగా మంచి మంత్రి పదవి కూడా లభించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా మకర రాశిలో జన్మించినటువంటి వారి యొక్క సంబంధించి ఈ సంవత్సరం అంతా కూడాను ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి ఇండైజేషన్ అండ్ మరియు అసిడిటీ ప్రాబ్లమ్స్తో ఎక్కువగా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి సాధారణంగా మోకాళ్ళ నుంచి పాదాల వరకు బలహీనం అయిపోవడము, మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండడం అనేటువంటిది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి శని బలహీనుడైనటువంటి కారణం అనగా శని మౌఢ్యం 23 ఫిబ్రవరి 2025 నుంచి 29 మార్చి 2025 వరకు శని బలహీనమైనటువంటి కారణం చేత మీరు పరాక్రమం తగ్గిపోతుంది, మీ మీద మీకే ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, మీరు ఏ పని చేయలేము, ఇది నా వల్ల కాదేమనేటువంటి యొక్క పరిస్థితి మీకు అనగా మీ యొక్క భవిష్యత్తు ఆందోళనకరంగా మిమ్మల్ని మానసికంగా చికాకు పెట్టేటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని గమనించవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ప్రధానంగా మీ యొక్క జీవితం భవిష్యత్తు ఆనందంగా ఉండడానికి చేసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా దసరా లోపల చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా దసరా తర్వాత వచ్చే ఇబ్బందులన్నీ కూడాను అధిగమించగలుగుతారు. దసరా తర్వాత మీ యొక్క వ్యాపార అభివృద్ధి కానీ లేకపోతే నూతన ప్రణాళిక కానీ భవిష్యత్తు ఈ విధంగా ఉండాలని చెప్పి మీరు నిర్ణయాలు తీసుకోవడం కానీ తీసుకున్నట్లయితే తప్పకుండా కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయని చెప్పవచ్చు. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి వివాహాది శుభకార్యాలు చక్కగా జరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడిపేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. సంతానం కలిగేటువంటి అవకాశము, వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి వివాహం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి అనుకూలమైనటువంటి చోట కన్నా వేరే చోట బదిలీ అయ్యేటువంటి అవకాశము, అలాగే ఇంక్రిమెంట్ అవన్నీ కూడా ఆలస్యంగా వస్తాయి. ప్రైవేటు ఉద్యోగస్తులకి ఆశించిన మేర మీకు యొక్క పదోన్నతి అనేటువంటిది మీకు లభించకపోవచ్చు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటారో వాళ్ళందరికీ కూడాను నామమాత్రమైనటువంటి ఉద్యోగం లభిస్తుంది. కానీ అక్టోబర్ తర్వాత మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో మార్పులు చేర్పులు జరిగి మీకు అనూహ్యంగా మీకు మంచి జరుగుతాయని చెప్పవచ్చు. ఏదైనా కంపెనీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి నూతన ఉద్యోగం మారాలి అనుకుంటే దసరా లోపల మారే ప్రయత్నం చేయండి. దసరా తర్వాత గ్రహం యొక్క ప్రభావం అనుకూలంగా లేని కారణం చేత మీకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పవచ్చు.
గురుగారు, మరి స్త్రీలకు ఏ రకంగా ఉండబోతుంది వీళ్ళకి?
స్త్రీ సంబంధమైనటువంటి విషయాల్లో గనక గమనించుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి శుభ అశుభ మిశ్రమాలుగా ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా సోదర సోదరీమణుల మధ్య విభేదాలు ఏర్పడేటువంటి అవకాశాలు అక్టోబర్ తర్వాత గోచరమవుతున్నాయి. మీరు నమ్ముకున్నటువంటి వ్యక్తులే అక్టోబర్ తర్వాత మిమ్మల్ని ముంచేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా, ముఖ్యంగా ధనపరమైనటువంటి విషయాలు మీరు జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క పేరుకి కీర్తి ప్రతిష్టలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగదు. కాకపోతే మీ పేరు వాడుకొని మీకు అపకీర్తి తెచ్చే వ్యక్తులే మీకు తారసపడుతుంటారు. కాబట్టి వారి యొక్క ప్రవర్తన పట్ల మీరు ఒక కన్నేసి ఉంచడం చాలా మంచిది. నూతన వ్యక్తుల యొక్క పరిచయం వలన కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఎదురవుతాయి. ఇంటా బయట అన్ని రకాలుగా మీరు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి మీరు సాధించుకుంటారు. అయితే గృహానికి సంబంధించిన కళ కొంతమేర ఈ సంవత్సరం కాకపోవచ్చు. మీ యొక్క గృహంలో గృహోపకరణాలు, సౌందర్య ఉత్పత్తులకు సంబంధించినటువంటి అన్ని కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. కాకపోతే వాహనాన్ని నష్టపోయేటువంటి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా కానీ తీపి పదార్థాల మీద ఎక్కువగా మక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సంబంధించినటువంటి మకర రాశి వారికి వెయిట్ గెయిన్ అవుతారు. కాబట్టి డైట్ కంట్రోల్ కనుక చేసుకున్నట్లయితే చాలా మంచిదని చెప్పవచ్చు. ఈ యొక్క ఏ వ్యక్తికైనా కానీ నవగ్రహాలు సంపూర్ణంగా అనుగ్రహించాలి. నవగ్రహాల యొక్క అనుగ్రహం ఉంటేనే ఈ యొక్క విపత్కర పరిస్థితుల నుంచి ప్రతి మనిషి కూడాను బయటపడతాడు. కాబట్టి ఈ సంబంధించిన నవగ్రహాల టెంపుల్స్ అయినటువంటి తమిళనాడుకి కుంభకోణానికి దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ దేవాలయంలో ప్రతి గ్రహానికి అభిషేకం మీ గోతనామాలతో జరుగుతుంది. అలాగే వివాహం కానటువంటి అబ్బాయిలకి, అమ్మాయిలకి మరియు అనారోగ్య సమస్యలకి, జటిలమైనటువంటి సమస్యల పరిష్కారానికి ముఖ్యంగా మకర రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి ఏలిన నాటి శని ప్రభావం ఉంది. కాబట్టి శనిదోష నివారణార్థమై హోమాలు, 9 గ్రహాల టెంపుల్స్లో మీ గోతనామాలతో 9 గ్రహాలకి అభిషేకాలు మరియు హోమాధికారి 9 గ్రహాల హోమాలు అనేటువంటి ఈ సంవత్సరం జూన్ నెల మరియు జనవరి నెలలో చేయించాలనేటువంటి సంకల్పం చేయడం జరిగింది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే గమనించుకున్నట్లయితే తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాల్లో ఏవైనా దుర్మరణాలుగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్, కిడ్నీ ఫెయిల్, క్యాన్సర్తో చనిపోవడం, పెళ్లి కాకుండా చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, మీ కుటుంబంలో సభ్యులు కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్నా, వివాహాలు ఆలస్యమైన, సంతానం కలగకపోయినా, దాంపత్య విభేదాలు ఉన్నా, ఇవన్నీ కూడాను పితృదోషాలు అని అంటారు. కాబట్టి ఇటు పితృదోష నివారణార్థమే ప్రతి నెల మా పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. కాబట్టి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పితృదోష నివారణ పూజలో కూడా మీరు పాల్గొనవచ్చని చెప్పవచ్చు.
గురుగారు, మరింత శుభ ఫలితాలను పొందేందుకు ఏ దైవారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలను ఇంకా వీళ్ళు పాటించాలి?
గురువారము శనివారము నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసిన తర్వాత విభూతిని నీటిలో కలిపి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేసి మారేడు దళాలతో అర్చన చేసినట్లయితే, ఈ విధంగా 16 గురు శనివారాలు చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ యొక్క మకర రాశి వారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా స్నానం ఆచరించిన తరువాత సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేసి కాలభైరవాష్టకాన్ని 27 సార్లు పారాయణం చేయండి. ఆ విధంగా 27 రోజుల పాటు చేయండి, మీకున్నటువంటి సమస్య పరిష్కారం అవుతుందని చెప్పవచ్చు.
గురుగారు, మకర రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఏ రకంగా ఉండబోతుంది, ఏ దైవారాధన చేసుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.